మహబూబ్నగర్ పట్టణంలోని కాలనీలను అభివృద్ధి చేస్తామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్నగర్ పట్టణంలోని కోయిల్కొండ ఎక్స్ రోడ్ వార్డు నెంబర్ 15లో సైడ్ డ్రైనేజీ కోసం 13 లక్షల రూపాయలతో నిర్మించనున్న పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం వీరన్నపేట వార్డు నెంబర్ 14లోని అభయాంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో 3.50 లక్షల రూపాయలతో నిర్మించిన షెడ్డును ఆయన ప్రారంభించి మాట్లాడుతూ, పట్టణ అభివృద్ధి మా మొదటి ప్రాధాన్యమని, ఎవరికి ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
నగర్ పట్టణంలోని 5 వార్డులలో దాదాపుగా 2 కోట్ల 30 లక్షల డెవలప్మెంట్ వర్క్స్ వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 20 రోజుల నుంచి కూడా ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక వార్డులో శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈ ఒక్క సంవత్సరంలోనే ఈ రాబోయే ఇంకొక 2-3 నెలల వరకు చూసుకుంటే దాదాపుగా 130 కోట్ల వరకు కేవలం మహబూబ్నగర్ పట్టణంలోనే ప్రారంభోత్సవం చేసుకోవడమా, శంకుస్థాపన చేసుకోవడమా జరగబోతూ ఉంది. గతంలో కంటే భిన్నంగా ఇంటీరియర్స్లో, కాలనీస్లో drains, roads, community halls, water filter plants లేదా షెడ్స్ ఇవన్నీ కూడా ఎవరికి ఎక్కడ అవసరం, ఏ అవసరం ఉందో దాన్ని పరిగణలోకి తీసుకొని ఎస్టిమేట్స్ చేయించి కౌన్సిల్లో పెట్టుకొని ఆ పనులు చేస్తూ ఉన్నాం. మొత్తం 49 వార్డులలో ఎటువంటి భేదం లేకుండా, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఏ వార్డులో కూడా ఏ పని అవసరమో ఆ పని ఫస్ట్ ప్రియారిటీ బేసిస్లో చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాబోతా ఉంది కాబట్టి మా ఎస్టిమేట్స్ అన్నీ కూడా తెప్పిస్తూ ఉన్నాం మా కౌన్సిలర్ ద్వారా, మిగతా వాళ్ళ ద్వారా, తర్వాత కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్స్ ద్వారా. మొత్తం దాదాపుగా 400 కోట్ల ఎస్టిమేషన్స్ తయారు చేసినాం. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చి మొదటి విడతగా కార్పొరేషన్కు ఒక 250 కోట్ల బడ్జెట్ మాకు ఇవ్వమని చెప్పి గతంలో కూడా కోరినాం. ఈరోజు ఈ ఎస్టిమేట్స్ అన్నింటిని కూడా తీసుకెళ్ళి రాబోయే వారం 10 రోజుల్లో వారికి ఇస్తాం. కార్పొరేషన్ అయిన తర్వాత గెజెట్ నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఖచ్చితంగా మహబూబ్ నగర్కు గతంలో కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చే వెసులుబాటు వస్తుంది. అటు కేంద్రం నుంచి కానీ ఇటు రాష్ట్రం నుంచి కానీ మనకు సరిపడా నిధులు తీసుకొచ్చి మహబూబ్ నగర్ను ముఖ్యంగా కాలనీస్లలో, స్లమ్స్లలో, బస్తీలలో ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎక్కువ మంది ప్రజలకు లబ్ధి పొందేటట్టుగా ప్రణాళికలు రచిస్తూ ఉన్నాం. జనవరి 26కు కౌన్సిల్ పదవీ కాలం అయిపోతుంది. అయినా సరే ఇప్పుడున్న కౌన్సిలర్లనే పక్కన పెట్టుకొని ఎక్కడెక్కడ ఏమేం పనులు ఉన్నాయి వాటన్నిటిని కూడా మేము పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా త్వరలోనే మనకు skill development centre, knowledge centre కూడా అది కూడా ఓపెన్ కాబోతూ ఉంది. దాన్ని కూడా నిధులు కేటాయించుకుంటా ఉన్నాం.